హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణ కోరుకుంటున్నాను. ఇది బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టానండి, అది వీడియో తీసాను అనమాట. నేను ఎలా పెట్టానో సింపుల్గా అండి, పెద్దగా కష్టపడే ఇదేమీ లేదు. బూడిద గుమ్మడికాయని కట్ చేసుకోవడమే కొంచెం అండి, కట్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది తప్పితే తప్ప ఎండ ఎండాకాలం కదా అండి, ఇప్పుడు చక్కగా పెట్టుకోవచ్చు. కానీ చాలా చాలా మంచిదండి. ఇప్పుడు ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు ఒకప్పుడైతే ఎవరు పెట్టేవారు కాదండి, ఇప్పుడు ప్రతి ఒక్కరూ పెట్టుకుంటున్నారు. ఇవి బూడిద గుమ్మడికాయని కొంచెం మజ్జిగ కట్ చేసుకున్నానండి. నా దగ్గర కత్తిపేట ఉంది, దాంతో కట్ చేసుకొని కత్తితో మజ్జిగ చిన్న చిన్న ముక్కల్లా కోసుకున్నాను అనమాట. చిన్న ముక్కల్లాగే కోసుకోవాలండి. కొంతమంది అయితే తురుముకుంటారనమాట, నేనైతే తురమలేదు. కొంతమంది తొక్క కూడా తీస్తారండి, నేనైతే తొక్క కూడా తీయనండి. ప్రతి సంవత్సరం పెడతాను. పాపకి, మా వారికి, అమ్మకి బాగా ఇష్టం ఇవి. చిన్న ముక్కల్లా కోసేసుకోవాలండి. కట్ చేసేసుకున్న తర్వాత నేనైతే సాల్ట్ వేసానండి. మీరు కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోవచ్చు, నా దగ్గర కల్లుప్పు లేదు ఆ రోజు, అందుకోసమని సాల్ట్ వేసాను. కానీ కల్లుప్పు వేసుకున్నాం అనుకోండి, ఇంకా వాటర్ బాగా మనం కలిపేటప్పుడే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఇంట్లో ఉన్న సాయి పసుపు వేసాను నేను, మా ఇంట్లో తయారు చేసుకున్న పసుపే. ముక్కలకి ఒక గంట అలా వదిలేయాలండి. వదిలేసిన తర్వాత ఇక్కడ ఒకటి నేను తయారు చేసుకున్నానండి. ఇది కొత్త గలేబియే. నేను వడియాలు ప్రతి సంవత్సరం పెట్టినప్పుడు ఇది వాడతానన్నమాట అండి. ఇది గలేబీ అండి. నేను మామూలుగా మూటలా కడితే ఉండేది కాదండి, ఒక పక్క ఒక పక్క పోతూ ఉండేది. ఆ పోవడం వల్ల కొంచెం ఇబ్బంది అనిపించి నేనైతే ఒక సంవత్సరం ఇలా చేశానండి. అప్పటి నుంచి ఈ గలేబీ ఉంటుంది కదండి, గలేబీలో పోసేసి మూటలా కట్టేస్తాను అనమాట. చాలా ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు అందులో పోసేసుకొని కొంచెం మూటలా కట్టి ప్లేట్లోని పేట పెట్టి, పేట మీద ఈ మూట పెట్టి, మూట మీద ఏమొచ్చి రాయి, బరువు రాయి ఏదైనా పర్వాలేదండి. నేనైతే ఈ గలేబీ ఇది చాలా చాలా యూజ్ అయ్యిందండి. ఎంతైనా పర్వాలేదు, వాటర్ అనేది అసలు ఉంచదండి గలేబీ. చక్కగా వాటర్ అంతా బయటకు వచ్చేసి ముక్కలు పొడి పొడిలాడుతూ ఉంటాయి ఉదయాన్నింటికి. నేను ముందు రోజు నైట్ చేశానండి ఇది, మరుసటి రోజు వడియాలు పెడతాను అనగాను ముందు రోజు నైటే పెట్టుకోవాలండి. నైట్ ఇంకా చూడండి వాటర్ అంతా బయటకు వచ్చేసింది. నేను చపాతీ పీట పెట్టుకున్నానండి. ఆ పీట పెట్టుకుని దాని మీద మూట పెట్టి దాని మీద గ్రైండర్ రాయి పెట్టానండి. తెల్లవారండి, తెల్లవారేసరికి మూట ఇప్పాను అనమాట. చూడండి పొడి పొడిలాడుతూ ఉన్నాయి. ప్లేట్లో వేసుకున్న తర్వాత అండి ఒక గిన్నెతో కొలుసుకోవాలన్నమాట అండి. గిన్నె, గ్లాసు ఏదైనా పర్వాలేదు, కానీ ఒక గిన్నెకి ఎనిమిది గిన్నెలకి ఒక గిన్నెతో మినపప్పు అండి. ఇది కొలతే అనమాట. ఏది తీసుకున్నా ఒక గిన్నెతో పప్పు సరిపోతుందండి. ఎనిమిది గిన్నెలు వచ్చిందనమాట నాకైతే ఆ గిన్నెతో. నేను అందుకోసం తీసుకొని నానబెట్టుకున్న గ్రైండర్ చేసుకున్నానండి. ఇప్పుడు అది ఉంది కదా అండి, తొ బొత్తుపప్పు అయితే బాగుంటుందండి, పొట్టుతో పప్పు అయితేనే బాగుంటుందండి. ఇది మాకు పండుతుంది కాబట్టి మేము ఎక్కువ శాతం దీన్నే యూజ్ చేస్తామండి. పొట్టుపప్పు అనుకోండి కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. గుండు పప్పు కన్నా పొట్టుపప్పే బాగుంటుంది. దీనికైతే ఎక్కువ శాతం అదే వాడతారండి. నేను చేసిన దగ్గర నుంచి నేనైతే ఆ పప్పు వాడుతున్నాను అనమాట. పొట్టుపప్పు మాత్రమే వాడుతున్నాను. ఇప్పుడు అల్లం కొంచెం పచ్చిమిరపకాయలు కలిపి పేస్ట్ చేసుకున్నానండి. కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు వేసుకున్నానండి, కానీ మొత్తం అంతా పడిపోయింది. తర్వాత కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి ముక్కలకి పట్టడానికి. ఆల్రెడీ మనం కొంచెం ఉప్పు పసుపు వేసి కలిపాం కదా అండి, కొంచెం సరిపోలేదని నేను కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత కొంచెం జీలకర్ర వేసానండి. జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకునేటప్పుడు ఇప్పుడు దీనికి మినపప్పు సరిపోకపోయినట్టయితే కొంచెం రుబ్బు కలుపుకోవచ్చండి, ముక్క తెలిసిపోద్ది అనమాట. కొంతమంది అయితే ఎక్కువ రుబ్బు వేసుకొని కొంచెం ఉండలా చేసుకొని పెట్టుకుంటారండి. అలా కాకుండా ముక్క కొంచెం పట్టుకునేలాగా ఉంటేనే బూడిద గుమ్మడికాయ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రై చేసేటప్పుడు దాని స్మెల్ ఏగేట ఆయిల్లో వేసేటప్పుడు మాడిపోవడం మాట ఏమి ఉండదు, ముక్క బాగా ఏగుతుంది అనమాట. చాలా బాగుంటుందండి. మాకు ఎండ బేనే వస్తుందండి. ఇది ఏంటంటే వడియాలు ఎప్పుడైనాను ఉదయమే పెట్టేసుకోవాలండి. తెల్లవారు పెట్టేసుకుంటే తెల్లవారు ఆరు ఆరున్నర కల్లా పెట్టేసుకుంటే కొంచెం బాగా ఎండుతాయండి. ఇవి కొంచెం తేమ శాతం ఎక్కువ కదా అండి మినపప్పు ఇవన్నీ కదా, కొంచెం తొందరగానే పెట్టేసుకోవాలి. కొంచెం గిన్నెతో వాటర్ తీసుకొని కొంచెం తడి చేసుకుంటూ రౌండ్గా కొంచెం అండి ఇలా పెట్టేసుకోవడం అంతే. కొంచెం ఏళ్ళతో కొంచెం నొక్కితే సరిపోతుంది. నేనైతే నాలుగు రోజులు ఎండబెట్టానండి. ఈ ఎండాకాలంలో అయితే ఒక మూడు రోజులు సరిపోతుందండి. కానీ ఎండిపోయినట్టున్న గలగలమనే వరకు నీట్గా కొంచెం బాగా ఎండబెట్టుకోవాలండి. బాగా ఎండబెట్టుకుంటే సంవత్సరం అంతా ఉంటాయండి. ఇవి చాలా ఇష్టం మా ఇంట్లో వాళ్ళకి. ఒకప్పుడైతే ఇవి ఎవరు పెట్టుకునేవారే కాదు, కొంచెం కోంట్లు బాపనులు వాళ్ళే పెట్టుకునేవారు, వాళ్ళకు మాత్రమే తెలిసేవి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ పెట్టుకుంటున్నారండి. ఈ సోషల్ మీడియా ఇప్పుడు యూట్యూబ్ రావడం వల్ల ప్రతి తెలియలేని వాళ్ళకైనా అందరికీ తెలిసి పెట్టుకుంటున్నారండి. కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. పప్పుచారుతోని దేనితోనైనా చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. కానీ ఇవి కొంతమంది ఇష్టపడతారండి. మా ఇంట్లో మా పాప, మా ఆయన గారు, మా అమ్మగారు బాగా తింటారు. పప్పుచారుతో అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇంకనండి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సిమ్లోని పెట్టుకోవాలండి మంట, లేదంటే మాడిపోతాయి అన్నమాట. అగండి వెయ్యగానే అదే మినపప్పు కొంచెం ఎక్కువైంది అనుకోండి, అలా ఉండిపోయినట్టు ఉండిపోతాయి అన్నమాట. కొంచెం దీనిలా ఉండవు, పువ్వులా విచ్చుకుంటాయండి. చాలా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.